అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే, ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే ఉపచయములు. మరి ఏదైతే ఈ ఉపచయముల వలన ఎలాంటి యూజ్ జరుగుతున్న విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. జ్యోతిష్ శాస్త్రంలో ఉపచయ స్థానాలు కొన్ని స్థానాలు గుర్తించడం జరిగింది. ఉపచయ స్థానాలంటే వృద్ధి స్థానాలు అని అర్థం అన్నమాట. అంటే వృద్ధి స్థానాలంటే మనకి 3, 6, 10, 11 ఏదైతే వీటిని మనము ఉపచయములు అంటారు. అంటే ఇవి ఏంటంటే ఎక్కువ శాతం కూడా గ్రోత్ సెంటర్స్ అని అర్థం అన్నమాట. వీటిని బట్టి జాతకుడు ఏ స్థాయిలో ఏ విధంగా జీవితంలో అభివృద్ధి చెందాడనే విషయాలు మొత్తం కూడా మనము అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. జాతకంలో చక్రంలో కాకుండా గ్రహ సంచారంలో ఎక్కువగా వీటిని మనము ఉపచయములు బాగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. గ్రహ సంచారం అంటే మనము గోచారం అంటే రాశి ఫలితాలు రాస్తూ ఉంటారు మనకి. ఆ రాశి ఫలితాలు రాసేటప్పుడు ఎక్కువ శాతం కూడా మనకి ఉపచయములు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు బాగా. కాబట్టి ఇదేంటంటే గ్రహ గోచారంలో అత్యంత ప్రాముఖ్యతంగా చెప్పబడుతుంది. జాచక్రంలో అంత ప్రాముఖ్యత ఇవి సంతరించుకోలేదు. అయినప్పటికీ మనం వాటి గురించి తెలుసుకోవాలి కాబట్టి ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ నాలుగు స్థానాల గ్రహాలను బట్టి అభివృద్ధిని అంచనా వేయాల్సి ఉంటుందన్నమాట. ఈ నాలుగు స్థానాల గ్రహాలన్నీ మనకు మొత్తం కూడా ఆకాశమే అద్దుగా వారి అభివృద్ధి అనేది ఏ విధంగా సాగిపోతుందనే విషయాలు మొత్తం కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. లేకపోయినట్టయితే గ్రహం ఉంటే అభివృద్ధి లేదా వృద్ధి సామాన్యంగా ఉంటుందనే విషయాలు మొత్తం కూడా ఇక్కడ తెలుసుకోవడానికి ఉపచయములు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఎక్కువ శాతం కూడా మన గోచారంలో వివిధ రాశులు అనేది గ్రహ ట్రాన్సిట్ అవుతూ ఉంటాయి. ఆ ట్రాన్సిట్ బట్టి మనకి ఉపచయములు అనేది రాస్తూ ఉంటారు. ఇక ఉపచయముల విషయాలు మనకి లగ్నం నుంచి 3, 6, 10 స్థానాలు మొత్తం కూడా మనం ఉపచయములు అంటారు. ఈ స్థానాలు ఎందు మనకి పాపగ్రహాలు ఉన్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకి శని, కుజ, రాహు, కేతు ఈ స్థానాలు ఎందు ఉన్నట్టయితే మనకి మంచి శుభ ఫలితాన్ని అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైతే ఈ యొక్క 3వ స్థానంలో, 6వ స్థానంలో, 10వ స్థానంలో, 11వ స్థానం వీటి మొత్తాన్ని మనము ఉపచయములు అంటారు. ఈ ఉపచయము స్థానంలో మనం గమనించినట్లయితే శని, కుజ, రాహు, కేతువులు ఈ స్థానాలు ఉన్నట్టయితే శని కానీ, కుజుడు కానీ, రాహు కానీ, అదేవిధంగా కేతువు కానీ, ఇక్కడ ఉపజయ స్థానంలో మనకి ఇక్కడ కేతు ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ మనకి 4వ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. ఇక్కడ చంద్రుడు పాపత్వ గ్రహం కాబట్టి చంద్రుడు కూడా మన ఉపచయ స్థానంలో చంద్రుని తీసుకోవచ్చు పాపగ్రహంగా.
అదేవిధంగా రాహుకేతువులు ఉన్నట్టయితే ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ శని ఉన్నట్టయితే శని ఉపచయంలో ఉన్నట్టుగా మనము ఇక్కడ ఉపచయంలో ఉన్నట్టుగా మనం గమనిస్తుంటాం. అంటే 3, 6, 10, 11 స్థానాలు ఈ యొక్క స్థానాల్లో ఏదైతే ఈ యొక్క ఉపచయ స్థానాలు ఉన్నాయో, ఉపచయములు ఉన్నట్టు ఏదైతే ఉన్నాయో ఇవి శని కానీ కుజుడు కానీ రాహు కానీ కేతు స్థానాలు ఉన్నట్టయితే అవి మంచి సుఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. ఎక్కువ శాతం కూడా మనకి ఈ మూడవ స్థానము, అదేవిధంగా 6వ స్థానం, 10వ స్థానం, 11వ స్థానం మనకి ఏం తెలియజేస్తుందంటే, మూడవ స్థానం అనేది మనకి ఏంటంటే ఇది వ్యక్తి యొక్క కనిష్ట సోదర స్థానం అన్నమాట. ఈ స్థానాల గురించి మనము తర్వాత తెలుసుకుంటాము. ఇది మూడవ స్థానం ఏంటంటే వ్యక్తి యొక్క సోదర స్థానము. ఈ 6వ స్థానం మనకి శత్రువులు, వ్యాధులు, రుణాలకు సంబంధించిన స్థానము. ఇక 10వ స్థానం వృత్తి, సామాజిక స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక 11వ స్థానము మనకేంటంటే లాభాలు, కోరికలు, సామాజిక సంబంధాలకు సంబంధించిన విషయాల గురించి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ స్థానాల్లో మనకి పాపగ్రహం ఉండటం వల్ల వ్యక్తి జీవితంలో అభివృద్ధి, వృద్ధి, విజయం సాధిస్తారని ఎక్కువ శాతం కూడా నమ్ముతారు. అయితే ఈ స్థానాల్లో శుభగ్రహాలు కూడా మంచి ఫలితాలు అనేది ఇస్తూ ఉంటాయి. ఇక ఈ స్థానాల్లో, ఈ ఉపచయ స్థానంలో పాపగ్రహాలే కాదు శుభగ్రహాలు ఉన్నా కానీ ఇవి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ పాపగ్రహాలు మరింత శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే దేవుడు దేవుడి గుళ్ళో ఉంటే బలంగా ఉంటాడు, రాక్షసుడు రాక్షసుడు తన యొక్క నిర్జనమైనటువంటి ప్రదేశంలో ఉంటే బలంగా ఉంటాడు, అంటే చీకటి లాంటో. కాబట్టి ఇవి 3, 6, 10 11 స్థానం చీకటి స్థానాలు అంటారు వీటిని. ఇవన్నీ కూడా ఇవేంటంటే వాటికి ఉపచయ స్థానాలు. కాబట్టి ఈ పాపగ్రహాలు అక్కడ కూర్చోవడం వల్ల అవి మంచి సుఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుందిగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ ఉపచయ స్థానాలు ఎక్కువ శాతం కూడా మనం ఎక్కడ చూస్తామంటే ఉపచయనాలు మనం మొత్తం కూడా గ్రహ గోచారంలో మనం చూస్తుంటాం. గ్రహ గోచారం మనకు వచ్చినప్పుడు ఇది టాపిక్ బాగా మనకు ఉపయోగపడుతుంటుంది. కాబట్టి అందరు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ కామెంట్ తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ. అయితే ఈ ఉపచయ స్థానాలకు సంబంధించినటువంటి ఒక ఎగ్జాంపుల్ మనము తెలుసుకుందాం. ఇక్కడ మనము గమనించేటైతే ఇక్కడ చూడండి, నేను క్రోమ్ ఓపెన్ చేశాను. క్రోమ్లో ఈ విధంగా చూపించడం జరుగుతుంది. రవిగ్రహము ఆ రాశులకి రాజయోగం పడుతుందండి. జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా 3, 6, 11 స్థానాలు ఉపచయ స్థానాలు, వృద్ధి స్థానం. ప్రస్తుతం సూర్య సంచారం వృషభ, కర్కాటక, కన్యా, తుల, కుంభరాశులకి ఉపజయ స్థానాల్లో ఉంది. దీనివల్ల ఈ రాశుల వారికి ఆర్థిక వృద్ధి, ఉద్యోగాల పురోగతి, ఆరోగ్యం మెరుగుపడటం వంటి శుభఫలితాలు కలుగుతున్నాయి. వ్యాపార లాభాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉందని చెప్పి వివరంగా రాశారు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ ఉపచయ స్థానానికి అంత ప్రాముఖ్యత మనకి ఎక్కడ కనిపిస్తుందంటే కేవలం గ్రహ సంచారం అంటే గోచారంలో మాత్రమే మనం వీటిని పరిగణలో తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీకు గమనించినట్టయితే ఈ రాశి వారికి మూడవ స్థానం రవి సంచారం వల్ల ఎటువంటి ప్రయత్నాలు సరే ఫలించడంతో పాటు ఎటువంటి సమస్యలైనా చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా ఆశించిన అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక ఆదాయ వృద్ధి ఫలితాన్ని చూసారా. ఈ విధంగా ఉపచయ స్థానం రవి ఉండటం వల్ల, మూడవ స్థానం పాపగ్రహం ఉండటం వల్ల మంచి రాశాడు. అదేవిధంగా కర్కాటకంలో తీసుకోండి, కర్కాటకంలో రాశిలో కూడా ఉపచయ స్థానం కావడం వల్ల కర్కాటకం రాశాడు, కన్య గురించి రాశాడు, తులా గురించి రాశాడు, కుంభం గురించి రాశాడు. ఈ విధంగా 3, 6, 10, 11 స్థానాల గురించి వివరంగా రాయడం అనేది జరిగింది. మూడవ స్థానం అంటే మనకి రవిగ్రహ ప్రభావం ఈ రాశులకి, అంటే ఆ రవి కూర్చున్న స్థానం దగ్గర నుంచి వాళ్ళు క్యాలిక్యులేట్ చేశారు. అంటే ఆ రోజు రవి కూర్చున్నటువంటి స్థానం నుంచి చేశారు, రాజయోగం పడుతుంది. కానీ గోచార ప్రకారం ఎక్కడ రాజయోగం పడుతున్నట్టుగా ఎక్కడ మనకి కనిపించలేదు. మనం ఇంకొక ఎగ్జాంపుల్ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే గ్రహాల సంచారంతో ఏ రాశుల వారికి పురోగతి సాధిస్తుంది. జ్యోతిష్శాస్త్ర ఉపచయ స్థానాలకు కొన్ని స్థానాలు గుర్తించడం జరిగింది. ఉపచయస్థానం అంటే గ్రోత్ సెంటర్ అన్నమాట. 3, 6, 10 స్థానాలకు వివిధ రాశులకి ఇక్కడ అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పి రాయడం జరిగింది దీంట్లో. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే దీంట్లో మేషం ఈ రాశి వారికి 6వ స్థానం కుజరవులు, 11వ స్థానం శనేశ్వరుడు సంచారం చేస్తున్న వల్ల తప్పకుండా అంచనాలు మించిన అభివృద్ధి పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగ అధికార యోగం చేపట్టడం మంచి సంస్థల్లో మారటానికి సాధ్యంగా ఉంటుందని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. ఈ విధంగా ఈ వృషభానికి రాయడం జరిగింది. అదేవిధంగా మిథునానికి ఈ విధంగా రాయడం జరిగింది. కాబట్టి ఉపచయ స్థానాలకి మనకి అంత ఆధిపత్యం మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఉపచయ స్థానాలు మనకి ఎక్కడ ఉపయోగపడతాయంటే ఎక్కువ శాతం కూడా గోచారంలో బాగా ఉపయోగపెట్టిన సబ్జెక్ట్ ఇది. కాబట్టి అందరూ ఉపచయ స్థానం గురించి వివరంగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.